తులారాశివారు, ఈ రాశి వారికి కొంతమేర గ్రహాలు అనుకూలించినప్పటికీ మరికొన్ని గ్రహాలు ఆనుకూల్యంగా లేనందువల్ల మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. వీరు కాస్త జాగ్రత్తగా ఏదైనా పని ప్రారంభించే ముందు ఆలోచించి అడుగు వేస్తే బాగుంటూ ఉంటుంది. వ్యాపారం మాత్రం వీరు ఇప్పట్లో కొత్తగా ఏది ప్రారంభించకూడదు. అంత అనుకూలమైనటువంటి వాతావరణం లేదు కనుక వీరు కాస్త ఆచితూచి అడుగులు వేయాలి. నిత్యము దైవారాధన చేసుకోవడం, శివాభిషేకం, తీర్థం స్వీకరించడం, శివుణ్ణి దర్శించుకోవడం వల్ల మీ యొక్క కార్యసాఫల్యతలు వృద్ధి పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటూ ఉంటుంది.